దేవుడు సమాజాన్ని కలపడానికి ఉన్నాడు, మనిషి దేవుణ్ణి కూడా విభజించడానికి ఉన్నాడు.
అంటరాని వాళ్ళు అంటరాని వాళ్ళు అని ఒక వర్గాన్ని, అటువంటి వాళ్ళ ఇళ్లకు పీఠాధిపతులు వెళ్ళరు, వాళ్ళు వాళ్ళని ఆదరించరు, వాళ్ళని తాకరు.
సన్యాసి కులం ఏంటి? కులము లేదు, గోత్రము లేదు, ఏమీ లేదు.
ఈ సమాధానం కోసం ఈ ప్రశ్న వేశాను.
వాడికి తిరుమలలో కపిలతీర్థం శివాలయం పైన జలపాతం వస్తుంది. ఆ జలపాతం దగ్గర ఉండేది మాలవాడి గుండం. అస్పృశ్యత పాటించను నేను, అందరినీ సమానంగా చూస్తాను అని నన్ను నేను సంస్కరించుకుంటేనే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తాడు. ఉరికంబం ఎక్కిన ప్రతి దేశ భక్తుడి చేతిలో ఉండేది భగవద్గీత. సావర్కర్ గారు, బాలగంగాధర తిలక్ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఒకే ఒక్కడు చదవలేదు, ఆ ఒక్కడే మొదటి ప్రధానమంత్రి అయ్యాడు.
అదే దౌర్భాగ్యం.
స్వామీజీ ఈ సమాజంలో ఉండే అన్ని వర్గాల దగ్గరికి వెళ్ళాలి, ఉందా అందుకు అని అడిగాడు. ఆశ్రమం వరకు ఏమైనా పద్ధతి పెట్టుకోండి, బయట సమాజంలో అందరితో కలిసి ఉండండి, అవసరం సమాజానికి.
ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రమయ్యి ధర్మరక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతున్నది మాకు.
ఇక మీదట ఈ దేశంలో ధర్మాచారులు ఏం చేయాలో ఎవరో చెప్పక్కర్లా, సమాజం ఏం చేయాలో ధర్మాచారులు చెప్తారు.
చెప్తారు, అదే చెప్పాలా.
కాబట్టి
ఇప్పుడు మేము ఎదురు చూస్తున్నది కూడా దానికోసం.